పుట్టిన ప్రతి ఆడబిడ్డ పేరు మీద ఒక మొక్క నాటాలని జిల్లా జడ్జి లక్ష్మీ శారద పిలుపునిచ్చారు. హైదరాబాద్ లోని కొండాపూర్లోని KIMS hospital gynaecologist doctor Shilpa Reddy ఆధ్వర్యంలో ఆదివారం మాసాయిపేట మండలం చెట్ల తిమ్మాయిపల్లి నడిమి తాండాలోని దుర్గం తరుణ్ కృష్ణనాయుడు వ్యవసాయ క్షేత్రంలో ఏర్పాటు చేసిన one girl one tree green nation కార్యక్రమంలో పాల్గొన్నారు. అక్కడ మహిళలతో కలిసి మొక్కలు నాటిన అనంతరం మీడియాతో మాట్లాడారు. పర్యావరణ పరిరక్షణకు మొక్కలు నాటి సంరక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. డాక్టర్ శిల్పారెడ్డి మాట్లాడుతూ ఆరు నెలల్లో తన విభాగంలో రెండు వందల యాభై ఆడపిల్లలు జన్మించగా వారి గుర్తుగా రెండు వందల యాభై మామిడి మొక్కలు నాటినట్లు తెలిపారు. లింగ మాసాన పొత్త లింగ లింగ సమానత్వాన్ని ప్రోత్సహించేందుకు ఈ కార్యక్రమం చేపట్టినట్లు వివరించారు. ఇప్పుడు నాటిన మొక్కల్లో మూడేళ్లలో ఖాతాకు వస్తాయని, దాని ద్వారా స్థానిక గిరిజనులకు ఉపాధి లభిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో జూనియర్ జడ్జి రీటాలాల్, చందు, దారావత్ మహిపాల్, కేతావత్ గని, కళ్యాణ్, సురేష్, కిరణ్, దుర్గం, కార్తిక్, రాజు, పోచయ్య పాల్గొన్నారు.
మేడం, రెస్పెక్టెడ్ టీమ్ మెంబర్స్, అందరికీ నమస్తే. ఈ కాన్సెప్ట్ మేడంతో తెలిసింది that KIMS in association with Doctor Shilpi Reddy madam is making this one girl one tree ఐడియాతో. Obviously my daughter is there, she is just two years old. నాకు తెలిస్తే ఈ కాన్సెప్ట్ ముందు ఆబ్వియస్లీ నా పాప పుట్టినప్పుడు I think by this time my tree also would be two years old. But concept is really nice, appreciable. As madam also said, ఇంట్లో పాపని ప్రతి స్టెప్ you know grow అవుతూ చూస్తూ, even if we see that our plant is growing, we'll feel more happy. My daughter, I stay in quarters which is like two one acre, two acres big, in which we have a small building. My daughter more in the house, తను బయటనే ఉంటుంది ట్రీస్తో. She sleeps only after saying good night to her trees. She wakes up, mummy, papa, బయట బయట. She always goes in the nature. So this concept is really happy. I do not know what would be my second child, but
ఆడపిల్ల పేరు మీద ఒక చెట్టు నాటి ఆ ఆడ ఆ పాప ఏ రకంగా పెరుగుతున్నదో, ఆ నవ్వులు కేరింతలతోటి చక్కగా చదువుకొని అన్నీ నేర్చుకొని ఎలా పెరుగుతున్నదో అదే రకంగా ఆ పాప పేరు మీద నాటిన మొక్కని కూడాను దాన్ని చెట్టుగా, మహావృక్షంగా, పువ్వులు ప కాయలు పళ్ళు ఇచ్చే మహావృక్షంగా పెంచాలి. దాన్ని చూసి ఆ పాప ఎదుగుదల చూస్తూను అందరూ సంతోషించాలి అన్న ఉద్దేశంతో డాక్టర్ శిల్పిరెడ్డి గారు KIMS Cuddle mother and child care వారి హాస్పిటల్ వారి ఫౌండేషన్ తరపున, తర్వాత గ్రో బిలియన్ ట్రీస్ ఎన్జిఓ వారి ఆధ్వర్యంలోని ఇక్కడ మొక్కలు నాటి ఇక్కడ ఉన్న ఈ లోకల్లో ఉన్న వీరికి, రైతులకి, ఇక్కడ ఉన్న ట్రైబల్ పీపుల్కి వాళ్ళందరికీ కూడాను ఒక ఆదాయ వనరు సమకూరుస్తూను మంచి వాతావరణాన్ని పెంచి మంచి గ్రీనరీ ఏర్పాటు చేయడానికి అని చెప్పేసి అని ఈ ప్రోగ్రాం పెట్టారు. చాలా బాగున్నది. ఇందులో నేను కూడా ఒక భాగం కావడం నాకు చాలా సంతోషంగా ఉన్నది.